రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ శాఖ అందిపుచ్చుకుంటుందని Vijayawada నగర సిపి రాజశేఖరబాబు అన్నారు. విజనరీ లీడర్ సీఎం Chandrababu నాయుడు ఆలోచనలకు అనుగుణంగా కొత్త టెక్నాలజీతో cloud patrols better safer communities అనే కార్యక్రమాన్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనరేట్ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు డ్రోన్లను సరఫరా చేశామని తెలిపారు. డ్రోన్లతో Vijayawada నగరంలో ట్రాఫిక్ సమస్యలను నియంత్రించేందుకు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా, అలాగే క్రైమ్స్ని అరికట్టేందుకు చాలా ఉపయోగపడతామని అన్నారు. సీఎం Chandrababu నాయుడు చెప్పినట్లుగా ఇన్విజిబుల్ పోలీస్ విజిబుల్ పోలీసింగ్ అంటే పోలీసులు కనపడకపోయినా పోలీసింగ్ కనపడాలని, ఆ దిశగా పోలీస్ కమిషనరేట్ ముందుకు వెళ్తుందని రాజశేఖర్ బాబు అన్నారు.